నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి ismart వార్తలు తెచ్చేసింది. ఓర్ని మంచిగా రోజు ఇన్ని కమ్మకమ్మటి మామిడి పండ్లు తినొచ్చు కదా అని ఆశపడితే ఇషంతోటి సమానమైన కెమికల్లతోటి మక్క పెట్టి రంగు మారుస్తున్నారట పండ్లను. ఆ పండ్లు కొనుక్క తింటే మన చేతులారా మనం కొంచెం కొంచెం ఇసం కొనుక్క తిన్నట్టేనట. వీళ్ళ దుంపలు దేగా పండ్లు తినాలన్నా తినకుండా చేస్తున్నారు కదా. జర పైలంగుండుర్రి, కొనుక్కున్నా కూడా మంచిగా కడిగి తినుర్రి, సరేనా? సరే, ismart వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? 10th క్లాస్లో ఫెయిల్ అయిండు పిల్లగాడు, కేక్ కట్ చేపిచ్చి దావత్ చేసిర్రు తల్లిదండ్రులు. భార్య కాపురానికి రావాలని భర్త ధర్నా చేసిండు, అత్తగారింటి గల్మకాడ కూసోని బతిలాడుతుండు. ఊరికి కీడైందని నమ్మించిండట గుర్రం బాబా, దొరకబట్టే లోపట్నే మస్కా కొట్టి పరారైండట. పామును పట్టుకొని ఆడుకున్న ఎమ్మెల్యే గారు పాములు సాధుజీవులేననిచ్చిండు కొత్త స్టేట్మెంటు. 10వ తరగతి పరీక్షలల్లో 100కు 95% మార్కులు సంపాదించినా కతిమ 5% ఎందుకు తక్కువైనాయి అని గరమయ్యే తల్లిదండ్రులున్న జమానా ఇది. ఇక ఏ 70% 80% మార్కులు వస్తే వాళ్ళనేదో పంటకు పట్టిన షీడ పురుగులను చూసినంత షీపుగా చూస్తున్నారు కొంతమంది. ఇసోంటి కాలంలో 10th క్లాస్లో 32% మార్కులు సంపాదించి పరీక్షల ఫెయిల్ అయిన గీ పిల్లగానికి ఎట్లా పార్టీ ఇచ్చిండో చూడురా పిల్లగాని తండ్రి. ఇదేదో బర్త్డే పార్టీ అనుకునేరు, కాదు, పిల్లగాడు 10th పరీక్షల ఫెయిల్ అయినందుకు చేస్తున్న పార్టీ. నమ్మకుంటే కేక్ మీద ఏం రాసిందో చదువుర్రి. 200 out of 625, 32%. పిల్లగాని పేరు అభిషేక్ ఎల్లప్ప. చోళచగూడ కర్ణాటక రాష్ట్రం బాగలకోట్లున్న ఒక ప్రైవేట్ బల్ల చదివి 10th పరీక్షలు రాసి ఫెయిల్ అయితే తిట్టుడో కొట్టుడో చేయకుండా 2 కేకులు తెప్పించి కట్ చేపించిండు పిల్లగానితోటి. ఇదేం పద్ధతి? ఫెయిల్ అయితే గిట్లా సెలబ్రేషన్ చేసుకున్నాడేంది అని అడిగితే పిల్లగాడు 10thలో ఫెయిల్ అయ్యిండు, లైఫ్లో కాదు కదా. ఈ తాప కాకుంటే వచ్చే తాప, అప్పుడు కాకుంటే మళ్ళొచ్చే తాప పాస్ అవుతాడు. అయినా చదువుకుంటేనే బతుకుతారా, లేకుంటే డెవలప్ గారా? మా ఓడు ఫెయిల్ అయినా అనే పరిశాన్ పెట్టుకోవద్దు, అందుకే గిట్లా ఫెయిల్ను కూడా సెలబ్రేట్ చేస్తున్నామని చెప్తున్నాడట. ఆరిట్లా 6 సబ్జెక్టులు ఫెయిల్ అయినందుకు దోస్తుగాలని తేడిపిస్తుంటే అది చూసి తండ్రి పిల్లగానికి ఈ తీర్ల ధైర్యం ఇచ్చిండు. ఇట్లా ఇంటోళ్ళంతా ధైర్యం ఇచ్చేటాళ్లకు వచ్చేసారి ఎట్లా పెట్టి పాస్ అయి చూపెడతా అని నమ్మకంగా చెప్తుండట ఫెయిల్ అయిన బాధను పక్కకు పెట్టిన ఈ అభిషేకు.
ಮುಂದಿನ ಸತಿ ನಾನು ಕಟ್ಟಿ ಇನ್ನೊಂದು ಸತಿ ಪಾಸ್ ಆಗಬೇಕಂತ ಹೇಳಕ್ಕೆ ಇಷ್ಟಪಡ್ತೀನಿ. ಪಾಸ್ ಆಗ್ತೀನಿ ಕೂಡ.
కానీ పిల్లలను పిల్లల లెక్క కాకుండా మార్కులు సంపాదించే మిషన్ల లెక్క పెంచుతున్న తల్లిదండ్రులున్న ఈ కాలంలో ఇసోంటి తల్లిదండ్రులను చూస్తుంటే నిజంగా గ్రేట్ అనిపిస్తున్నదిలే. పరీక్షల ఫెయిల్ అయితే అసలు వాళ్ళు ఎందుకు ఫెయిల్ అయినరు? తప్పు పిల్లగాళ్ళదా, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పలేకపోయిన సార్లు టీచర్లదా, లేకుంటే ఇంటికాడ చదువుకునే పరిస్థితులు కల్పించలేని తల్లిదండ్రులదా, అడ్డగోలు అలవాట్లు నేర్పిస్తున్న సమాజానిదా అని అసలే ఆలోచన చేస్తలేరు.
భర్త కావాలంటూ భార్య ఆందోళన. పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడంటూ ప్రేమికుడి ఇంటి ముందు ప్రేయసి ధర్నా. న్యాయం కావాలంటూ భర్త ఇంటి ముందు భార్య నిరసన. అదనపు కట్నం కోసం వేధిస్తున్న భర్త, అత్తమామల నుంచి కాపాడాలంటూ ఓ ఇల్లాలి ఆవేదన. అనిట్లా రోజు వార్తలు చూస్తున్నాం కదా, కానీ ఇప్పుడు మీరు చూడబోయే వార్త ఆ వార్తలన్నింటికి రివర్స్ ఉంటుంది. భార్య కాపురానికి వస్తలేదని భర్త చేస్తున్న వార్త గిది. కావాలంటే చూసిరా పోరు ఎక్కడో ఏందో.
మామూలుగా భర్తలు అత్తమామల వేధింపులు భరించలేక వాళ్ళ ఇండ్ల ముంగట భార్యలు చేసే ధర్నాలు, నిరసనలు, ఆందోళన వార్తలు చూస్తుంటాము. కానీ జగిత్యాల జిల్లా కోరుట్లలో నిన్న కొత్త ముచ్చట జరిగింది. ప్రకాష్ రోడ్లో ఉండే ఈ గాజుల అజయ్ అనటాయన భార్య కాపురానికి రావాలని వాళ్ళ అత్తగారింటి ముంగట ధర్నాకు దిగిండి గిట్లా. ఇగో ఈ శివాని అనటామెనే ఈయన భార్యనట. ఈ నడుమ పెళ్ళ మొగలకు నడుమ పంచాదులై పడొస్తలేదట. ఇక పిల్లగాన్ని తీసుకుపోయి తల్లిగారింటికి అన్నీ ఉంటుందట. ఆమెను తీసుకొస్తందుకు చాలా మాటల ప్రయత్నం చేసినట. ఇప్పటి సంధి ఏమన్నా నిన్ను మంచిగా చూసుకుంటా అని మాటిచ్చినట. ఇక పెద్ద మనుషుల పంచాది పెట్టి ఒప్పించే ప్రయత్నం కూడా చేసినట. ఎన్ని చేసినా నేను రానంటే రాను అని మొండికేస్తుందని ఇక లాస్ట్కి ఇట్లా అత్తగారింటి ముంగట ధర్నాకు దిగిండు.
ఇసుంటి బతుకు మొగోళ్లకు రావద్దు. లగ్గం కాక చచ్చిపోయింది నయం, కానీ నా లెక్క లగ్గం చేసుకొని చచ్చిపోవద్దు.
పాపం తల్లిదండ్రులు చుట్టాలందరినీ పట్టుకొచ్చి అత్తగారింటి ముంగట కూర్చోబెట్టి వలవల ఏడుచుకుంటా బాధపడుతుండు.
ఏం లేదు, నేను ఒక్క కొడుకును బంగారం
రెండు చేతులు జోడించి మొక్కుతా. నాకు చేసుకున్న భార్యను ఇంటికాడ మంచిగా ఉంటుంది. నా కొడుకుని, నా బిడ్డని, నా పుట్టిన బిడ్డని మా అమ్మ నాన్న ఎత్తుకుంటారు, నాకు ఉంటుంది ప్రేమ అనురాగాలు ఉంటాయి, ఫ్యామిలీ అనేది ఉంటుంది అనుకున్నా. కానీ నా ఫ్యామిలీని నాశనం చేసేది అనుకోలేదు అయ్యా.
కనీసం కొడుకును చూస్తాన్నా చూపెడతలేరట. మరి ఇంతగానం బాధపడుతుండు కదా, పాపం కోపం మీద తిడితే తిట్టిండు కావచ్చు. ఇంతకు ఏమన్నావని పోతలేవని శివానిని అడిగితే
అయితే నీకేమైనా మాకు సంబంధం లేదని ఫోటో ఇవ్వాలా, సంతకం పెట్టాలా అన్నారు. నాకేమవుతుంది అంటే నీకు సడన్గా చాకు ఇట్లా కట్ అవుతుందేమో అన్నారు సార్. నాకు చాకు ఎందుకు కట్ అవుతుంది సార్ చెప్పుండి అట్లా అన్నారు. ఆ మాట అనేసరికి నాకు ఆయన మీద నమ్మకం లేదు.
అదట మ్యాటరు. కత్తితోటి కాటు పడవచ్చు అని ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చినట్టు వార్నింగ్ ఇచ్చినట్టు అజయ్ అన్న. అందుకే అదివరసంది నాకు భయం అవుతుంది అని అంటుంది. మరి ఈయనని చూస్తేనేమో చిన్న పిల్లగాళ్ళకే ఏడుస్తుండు, ఇంటి లాదులు వచ్చి బతులాడుతున్నారు, పైసా కట్నం లేకుండా చేసుకున్నాం, సంపేటోళ్ళమైతే గట్లెందుకు చేసుకుంటామని అంటున్నారు. ఆమెను చూస్తేనేమో అట్లా అంటుంది. మళ్ళీ ఇలా ఎవరు కరెక్టు ఎవరు రాంగో కానీ ఇలా అన్నిటికంటే హైలైట్ ముచ్చట ఏంటంటే అక్కడి మహిళా సంఘాలలో కూడా ఈ అజయ్ దిక్కే సపోర్ట్ ఇస్తున్నారు.
ఆమెను ఒక్క రూపాయి అనేది కూడా తీసుకోకుండా కళ్యాణం చేసుకొని ఆ తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకు అజయ్ తల్లి మా దగ్గరకు వచ్చిన విషయం ఏంటంటే, తల్లిదండ్రులు అనేటి వాళ్ళు ఉండొద్దు, వాళ్ళని అనాథాశ్రమంకి పంపిస్తావా లేకపోతే వాళ్ళని విషప్రయోగం చేసి చంపేస్తావా ఏ విషయం తెలియదు, అట్లయితేనే నేను మీ ఇంటికి వస్తాను లేకపోతే రాను అని చెప్పింది.
మరి ఇక భర్తలు ప్రియుల చేతులలో మోసపోయి రోడ్లెక్కి అత్తగారి ఇండ్ల ముంగట, లవర్ల ఇండ్ల ముంగట ధర్నాలు నిరసనలు చేస్తున్న బాధ్యత లేడీసున్న ఈ జమానాల ఉల్టా భార్య కావాలని, భార్యతోటి న్యాయం కావాలని కోరుకుంటున్న ఈ భర్త అహింసా పోరాటాన్ని చూసి ఈ శివాని మనసు కరుగుతుందో ఇంకింత కరడు కడుతుందోనని ఈ ముచ్చటెరికైన కోరుట్ల పబ్లిక్ అంతా కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూస్తున్నారట.
మీ ఇంట్లోలకు కీడుంది, మీ ఇంటికి నరదిష్టి బాగా తగిలింది అని ఇట్లా ఊర్లో ఎవరో ఒక్కరిద్దరిని నమ్మించి వాళ్ళ తాన పైసలో సొమ్ములో తీసుకొని మోసం చేసి తతిమోళ్ళు పసిగట్టే లోపట జంపయ్యే మోసగాల ముచ్చట్లు మస్తుగా చూస్తున్నాం, మస్తుగా చెప్పుకుంటున్నాం కూడా. అయితే గా జనగామ జిల్లాల పట్టుబడ్డ గీ గుర్రం బాబా గాని స్టైలే అజబుంది. ఊర్లో సగం మందిని భయపెట్టి పైసలు దండుకొని పోదామని గట్టిగానే ఫిక్స్ అయినట్టున్నాడు. చూడుర్రి ఏం చేసిండో.
ఓరి వీని బండవాడ, దొంగ బాబాలు స్వాములంటే ఏదో ఒకరిద్దరిని నమ్మించి ముంచుతారు. కానీ జనగాం జిల్లా పాలకుర్తి మండలం విష్ణూర్ల పట్టుబడ్డ గీ గుర్రం బాబా అలియాస్ దేశగురువుగాడు వీని అనుచరులంతా కలిసి ఊరికి ఊరినే ముంచుదామని చూసిరట. తెల్లారంగానే బ్యాచ్కు బ్యాచ్ ఏదో సుట్టపోలు వచ్చినట్టే వచ్చి మంచిగా ఇంట్లో కూర్చుంటున్నారట. ఇకల్లా ఈ జుట్టు పోలుగాడుండి నేనే దేశగురువును అని చెప్పుకుంటా ఇంట్లో బయటికి పోకుండా లోపల రాకుండా కట్టడి చేసి మీ ఊరికి కీడు జోకింది, కీడు పోవాలంటే పూజలు చేయాలి, బలి ఇయ్యాలని వేలకు వేల రూపాయలు గొర్రెలు మేకలను గుంజుకపోతున్నారట. కాదంటే మీ ఇష్టం, మీ ఊరికి మీ ఇంటికి అరిష్టం అని భయపెట్టించిండట.
2 లక్షల రూపాయల దాకా వసూలు చేసి ప్రజలకు టోకర వేసి ప్రజలు అప్రమత్త టైంలో దేశగురి పారిపోవడం జరిగింది. వారి సిబ్బంది వారి వెంట ఉన్న వెహికలే గాని గుర్రమే గాని వాళ్ళ అదుపులో తీసుకోవడం జరుగుతున్నది.
ఇక తెల్లారటాలకు వీడు వీని అనుచరులంతా కూడి లక్షల రూపాయల నగదు పైకం, మేకలు, గొర్రెలు అన్నీ పోగేసుకొని ఇక ఈ ట్రాలీ ఆటోలో జంప్ అవుతుంటే ఊరి సర్పంచ్కి అడ్డం పడి ఆపి అసలు సంగతి ఏంది, వీడెవడు, ఏం కథ అని ఆగబట్టి అడిగిరట. ఎవడ్రా నువ్వు, ఈ గుర్రమేంద్రా గాడిది, మా ఊరికి కీడు జోకుడేంది, ఏడికేలో వచ్చి నువ్వు కీడు తీసుడేంది, ఈ పైసల ఖర్చేంది, ఊరంతా కీడు జోకితే ఒకరికి తెలియకుండా ఇంకోళ్ళ తాన పైసలు ఎట్లా తీసుకున్నావు, ఏదైనా ఉంటే ఊరి పెద్దలను కలవాలి కదా అని రౌండప్ చేసి వాళ్ళ ఫోన్లు, ఆటో తాళం చేతులు అన్నీ గుంజుకొని గుర్రాన్ని ఈ దొంగ దేశ గురువు గాని వాని అనుచరులు అందరినీ అనగబట్టిరిట్లా. ఇగో ఈ పెద్దమ్మ తాన 11,000 గుంజినట, ఇగో గీ అన్న తాన 17,000అట. అవో మరి ఇప్పుడు మాట్లాడుతున్నావు, ఇచ్చేటప్పుడు సోయేటి పోయిందే కాకా. ఇక ఈ పెద్ద మనిషినైతే 20,000 ఇత్తనం పోతూ ఇస్తావా లేవా అని డిమాండ్ చేస్తే ఓ 5,000 ఇలువగల ఏటపిల్లని ఇచ్చిండట.
ఇత్తలు 10 గొర్రెల కానీ కొన్నా 20,000 పోతే ఆ పోతే అంటాడు. మంత్రాలు ఎవరు చెప్పొద్దాట. మళ్ళీ ఓ చిన్నది ఇచ్చిన 5,000 పిల్ల.
నయ్యం వీడెవడో దొంగ బాబాగాడని ఊర్లో ఎవరో గుర్తుపట్టిరు కాబట్టి సరిపోయింది. జర్రంత ఆలస్యమైతే మాయమయ్యేటోళ్ళే. ఇక అక్కడి పోలీసులను పిలిపించి దొరకబట్టిచ్చిరట.
దేశాగురువు అంటే ఆయన ఎమ్మడే పారిపోయాడు. వాళ్ళ అనుచరులు నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఏమైతే తీసుకురో సేకరించి ఎవరైతే పోగొట్టుకురో వాళ్ళకి ఇప్పించడానికి ఉన్నాం. ఎటు చేసి ఇట్లాంటిది ఇంకా వేరే గ్రామంలో జరగకుండా సంబంధిత పోలీస్ స్టేషన్ కూడా సమాచారం ఇస్తాం.
అయితే ఈ గుర్రం బాబాగాడు ఇదివరకు ఇట్టనే మందిని ముంచిండు. మరి నడుమిట్ల గ్యాప్ ఇచ్చి ఎటు తిరగబోయిండో గాని దేశగురువు కాదు, పెద్ద దేశముదురు బాబాగాడేనట. మళ్ళీ ఏదన్నా ఈడ మాయమై పక్క ఊర్లో ప్రత్యక్షమై మాయమాటలు చెప్తే నమ్మి మోసపోయారు పైలం. కానీ ఒకరిద్దరిని మోసం చేస్తే పడతలు పడుతుంది అనుకుండ్రో ఏమో గాని గంప గుత్తగా ఊరికే కీడొచ్చిందని పెద్ద ప్లాన్ వేసిరిపో.
పాములను చూస్తే వామ్మో పాము పాము అని తుర్రున ఆడికెళ్ళి వారిపోతారు చాలా మంది. కానీ అది కూడా సాధు జంతువేనట. ఓ 2 నిమిషాలు మనం పట్టుకుంటే దాన్ని ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుందట. ఇక ఇప్పుడు పామును చూస్తే పారిపోమట, భయపడమట. ఏంది అట్లా చూస్తున్నారు? పాము సాధు జంతువు అని చెప్పినో లెవెలో చూపెట్టు అని అంటున్నారా? నేను కాదుల్లో, యోగి ఎమ్మెల్యే సార్ చెప్పబట్టిండు.
పాముతోటి ఓ ఆట ఆడుకుంటుండు చూడు. తెలవనోళ్ళు ఈయనెవలో స్నేక్ క్యాచర్ కావచ్చు అనుకునేరు. అల్లూరి జిల్లా పాడేరు ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు సారీనే. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కాడ ఈ పాము అటు ఇటు తిరుక్కుంటా మందిని పరిశాన్ చేస్తున్నట 3 రోజుల నుంచి. ఇక ఈ పామును పట్టిద్దామని స్నేక్ క్యాచర్కి వాసన్నకి చెప్తే వచ్చి పట్టుకుండు. ఇంతలోనే ఎమ్మెల్యే రాజు సార్ ఆడికొచ్చి స్నేక్ క్యాచర్ చేతులున్న పామును లటుక్కున తీసుకొని చేతికి చుట్టుకొని పెంపుడు పిల్లినో కుక్కనో నిమిరినట్టు నిమురుకుంటా గిట్లా మాట్లాడిండు.
2 నిమిషాలు పట్టుకుంటే పట్టేసుకోవచ్చు, భయపడకూడదు. అయితే ఇప్పుడు కొన్ని పాములు ఉంటాయి, కొన్ని ఇప్పుడు కూడా సాధు జంతువులే కాబట్టి ఎవరు భయపడొద్దు, అలాగే ఎవరు కూడా హాని చేయొద్దు. ఏమైనా కనిపిస్తే కనుక ఇదిగో స్నేక్ క్యాచర్ తమ్ముడు వాసు ఉన్నారు కాబట్టి లోకల్ గా ఏమున్నా సరే పాములు ఏమైనా కనిపిస్తే చెప్తే ఇక్కడ నుంచి అటవీ ప్రాంతానికి తీసుకెళ్లిపోయి వదిలిపెడతారు.
విన్నరా, పాములు ఇసం పురుగులు అంటారు కానీ అవి సాధు జంతువులట. ఎవ్వరు భయపడొద్దు, వాటికి ఎసుంటి కీడు చేయొద్దు. 2 నిమిషాలు వాటిని పట్టుకుంటే తోకతోటి రుద్దుకుంటా కాళ్ళ చుట్టూ తిరిగే పిల్లి లెక్క ఈ పాములు కూడా అలవాటైతాయట మనకు అని ఇట్లా పాముల జీవన విధానం మీద PhD చేసిన సైంటిస్టులు లెక్క అవేర్నెస్ క్రియేట్ చేసిండు సారు.
కాదు, నేనేం చెప్పాను, ఒక 2 నిమిషాల పాటు అలవాటు పడితే నేను
ఆగో ముంగటున్న ఆయన భయపడతాడా లేదా అని జలకిచ్చిండు ఇట్లా. ఇక ఎమ్మెల్యే సార్ ధైర్యాన్ని చూసి సార్ను పులి, పెద్ద పులి అని సప్పట్లు కొట్టిరు చుట్టుముట్టున్న అనుచర గణాలంతా. ఇన్నారు కదా మరి మీ ఇళ్ళకేళ్ళి పాములు వస్తే ఇదివరకు సంది ఎమ్మెల్యే సార్ చెప్పినట్టు 2 నిమిషాలు అట్లా పట్టుకున్నట్టు చేయిర్రి, లేదంటే సార్కు ఫోన్ కొట్టిర్రి, ఫోన్లోనే మీ భయం బోడగొడతాడు సారు. కానీ ఈ సారు పట్టుకుంది కాటేసే ఇసం లేని జర్రిగొడ్డు పాము కదా. అదే తాసుపాములో గిరినాగులో వస్తే ఏం చేయాలి? పట్టుకొని 2 నిమిషాలు సారు చెప్పినట్టే నిమురాలనా అని కారెడ్డాల కామెంట్లు చేస్తున్నారట పాడేరులో కొందరు పబ్లిక్.
భయపడకూడదు. అయితే ఇప్పుడు కొన్ని పాములు ఉంటాయి, కొన్ని ఇప్పుడు కూడా సాధు జంతువులే కాబట్టి.
లీడర్లు అంటే గెలిచినాక మళ్ళీ 5 ఏళ్ల దాకా అవుపడకుండా పోయేటోళ్ళు కాదు. పవర్లో ఉన్నా లేకున్నా 24/7 అన్నట్టు ఇరాం లేకుండా 24 గంటలు మందిలో తిరుక్కుంటా ఆపదలు ఆదుకున్నోళ్లే అసలైన లీడర్లంటే. అసలు అవన్నీ మాటలు ఎప్పుడు కంటే లీడర్ అంటే గిట్లుండాలి అని గీ సార్ను చూపిస్తే సరిపోతుందేమో. అన్నా అని విలువంగానే నేనున్నా అనుడే కాదు, ఎవరికి ఎక్కడ ఆపదొచ్చినా అక్కడ నేనున్నా అన్నట్టు సాయం చేస్తున్నాడు కదా సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సారు. మరి కతిమ లీడర్లకు లేని క్వాలిటీ హరీష్ రావు సార్కి ఎట్లొచ్చిందో గానీ మొన్నటికి మొన్న తండ్రి లేని ఓ బుజ్జిని ఓదార్చి ఇంటికి పోయి సాయం చేసిన ముచ్చట చెప్పుకున్నాం కదా. ఇక నిన్న జహీరాబాద్ పర్యటనకు పోతుంటే సంగారెడ్డి జిల్లా పెద్దాపూర్ కాడ లారీ బోర్లవాడి 2 కార్లకు టక్కర్ చేసిందట.
పాపం దెబ్బలు తాకినోళ్ళను వెంటనే బయటికి గుంజి తన కారు ఎక్కించి దగ్గర పొంటున్న దవాఖానలకు పంపించి జిల్లా కలెక్టర్ సార్కు ఎస్పీ సార్కు ఫోన్లు కొట్టి మాట్లాడి ఏదన్నా సాయం కావాలంటే చేయమని కోరిండు.
5 kilometers from Sangareddy చౌరస్తా. క్విక్గా ఎంఆర్ఓ, ఆర్డీఓ, డిఎస్పీ, సిఐ, ఎస్పీ పంపండమ్మా. ఒక క్రేన్ తెచ్చి లేపాలి, లేపితే రెండు ప్రాణాలు బతుకుతాయి.
కానీ ఏడ ఎవరికి ఆపతచ్చినా ఎవరికి సాయం కావాలన్నా ముచ్చట తెలుసుడే ఆలస్యం అన్నట్టు సాయం చేస్తుంటాడు సార్ అయితే.
నువ్వు తీసుకుపోతావు బిడ్డ, మీ అక్కనేనా?
డిక్కి బలిసిన కోడి చికెన్ సెంటర్ ముంగట తొడగొట్టిందన్నట్టు సోయి లేకుండా బాగా తాగిన మందుబాబులు ఏకంగా పోలీసు వాళ్ళ మీదే చేయి చేసుకున్నారటగా మెదక్ జిల్లాల. పోలీసు వాళ్ళ మీద చేయి చేసుకుంటే తర్వాత జరిగే పరిణామాలు ఎట్లుంటాయి అన్న ఎక్స్పీరియన్స్ లేకుంటే ఊకుంటారా? అసలే అవి అడవి సింహాల కంటే పవరున్న పోలీస్ సింహాలాయే.
తాగి మందితోని కొట్లాట పెట్టుకుంటే కిక్కేముంటదిరా, కాకీలతో పెట్టుకొని వాళ్ళను ఓ ఆట ఆడిస్తే ఆ కిక్కే వేరుంటది అని అనుకున్నారో ఏమో ఈ మందుబాబులు. గాని పోలీసు ఆయనతోటి ఎట్లా కలబడుతుండో చూడు. చూసిరా, ఓ పోలీస్ ఆయన మీద, అది కూడా పోలీస్ స్టేషన్లోనే కలబడకుండా ఎట్లా చేయలేపుతుండో గీ మందిబాబు. మందు కిక్కులో ఏం చేస్తున్నా అన్న సోయి లేకుండా రెచ్చిపోతుండు అన్న. అన్న పేరు రషీదట. మెదక్ జిల్లా శివంపేట మండలం గోమారమట ఊరు. ఇక ఈయనంటే ఇంకో నలుగురు, ఆ నలుగురేమో ఏపీ విజయవాడలోట. మొన్న పొద్దుకంగా రోడ్డు మీద డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తుంటే పెళ్లికి పోయేస్తున్న ఈ మోతెవర్లంతా కూడి సోయి లేకుండా తాగి రెండు బండ్ల మీద వస్తుంటే పోలీసు వాళ్ళు ఆపిరట. ఈ ఏఎస్ఐ పోలీస్ కానిస్టేబుల్ అంతా చెకింగ్ చేయబోతుంటే, రే మీరేంద్ర మమ్మల్ని చెకింగ్ చేసేది అని మర్రబడి గల్లలు పట్టిరట. అరే మేమెవరో తెలుసా అని కుస్తీలు పట్టిరట. ట్రిపుల్ రైడింగు, హెల్మెట్లు లేవు, మీదికెళ్ళి మందు కొట్టిర్రు. ఈ ఇసంటోళ్ళని ఎట్లా ఇడిచి పెట్టాలని పోలీసు వాళ్ళు ఆగబడితే వాళ్ళ మీదకే ఉల్టా కలబడి దబాయించిర్రు అన్నట్టు. సరిగ్గా అటు పక్క పంటున్న గ్యాస్ ఏజెన్సీలో పనిచేసేటోళ్ళు వచ్చి కంట్రోల్ చేసిరు కానీ లేకుంటే ఎంత ఆగం చేస్తుండేనో పోలీసు వాళ్ళను. ఇక వీళ్ళు రాకంటే ముందు పోలీసు వాళ్ళను బెల్ట్తో కమిలిపోయేటట్టు కొట్టిరట. ఇక గుంజి కింద పడేసిరట. ఆగమాగం చేసిర్రు అనుకో రాదు. ఇక మరి లాఠీలకు తుపాకులకు పని చెప్పే పవరున్న పోలీసు వాళ్ళకి అంత బలుపు చూపెట్టినాక ఊకుంటారా? చికెన్ సెంటర్ ముంగట తొడగొట్టిన కోడి బలుపును దించినట్టే పోలీసు వాళ్ళ గల్ల పట్టుకున్న వీళ్ళందరినీ పట్టుకొచ్చి స్టేషన్ లేచి ఎక్కిన కిక్కు దిగేదాకా రోకల బండలు ఎక్కిచ్చి దంచినట్టు మంచిగానే.
చిన్నప్పుడు పిల్లగాళ్ళు చెప్తే వినకుండా పెంకి శాతలు చేస్తే ఎట్లా ఉచ్చుకుంటారో తెలుసు కదా. పిల్లగాళ్ళు జరంత పెద్దోళ్ళై చేతికి ఎదిగినాక కొడితే ఏడ మర్రబడతారో మళ్ళా అని కొట్టుడు బంద్ చేసి తిట్టి బుద్ధి చెప్తుంటారు. కానీ కొందరుంటారు వల్ల పిల్లగాళ్ళు అడ్డం పొడుగు రేవుల తాటి చెత్త అంత పెరిగినా సరే తప్పు చేస్తే కొట్టి బుద్ధి చెప్పేదందుకు అస్సలే దగ్గర గిట్లా.
ఇక చూడు, బండి మీద నా పిల్లగాన్ని వెనక కూర్చున్న పిల్లని చెప్పు అందుకొని ఎట్లా కొడుతుందో. ఏంద్రా నువ్వు చెప్తే వినకుండా ఈ సుప్పనాతిని ఎంటేసుకొని తిరుగుతున్నావు, ఎంత చెప్పినా నువ్వు మారవారా అని చెప్పు అందుకొని పట్ట పట్ట కొడుతుంది. నువ్వేంది నా కొడుకునే బుట్టలేసుకొని తిరుగుతున్నావు, ఏం పని పాట లేదా అనే నీ అయ్యవాళ్ళు గిదే నేర్పిస్తున్నారా ఇంటికాడ, దిగు బద్మాసిదానా అని వెనక కూర్చున్న పొల్లను కూడా రెండు అందుకుంది. ఈ మాయలాడి నా కొడుకు ఏదో మంత్రమేసిందని చుట్టుపోగైన పబ్లిక్ చెప్పుకుంటా మంచిగానే అందుకుంది. షెడ్డి కిందకి 21 ఏళ్ళు వచ్చినా చదువు సంధి లేకుండా పని పాటలు చేయకుండా లావర్సిగా లవర్ని ఎంటేసుకొని తిరుగుతున్నట. ఎంత చెప్పినా తొవ్వ కొత్తలేట. ఏడికి పోతున్నావురా అని అడిగితే ఇప్పుడే వస్తా అని ఏదో తొంపు చెప్పుకుంటా అవతల పడి తిరుగుతున్నట. అసలు ఈడు ఏడికి పోతుండు, ఏం చేస్తుండు అని కావాలి కాసి ఇట్లా ఊరి చౌరస్తాల దొరకబట్టి పట్టిన ప్రేమ అనే దయ్యాన్ని దించింది ఇట్లా. ఉత్తరప్రదేశ్ కాన్పూర్ జిల్లా గుజని అనే ఊరికాడ జరిగిన ముచ్చటిది. కానీ ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే అన్నట్టు కొడుకు మేజరా మైనరా వానికి కూడా ఇష్టాయిష్టాలు ఉంటాయని చూడకుండా అరుచుకుంటున్న ఈ తల్లిని చూసి మంచిగా బుద్ధి చెప్పింది అని కామెంట్లు పెడుతున్నారు చాలా మంది.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.